నా నేను దుర్గాంబ, 227 వైయస్సార్ కాలనీ. మాకు పొద్దున్నే లేచేసరికి నిండిపోయి ఉన్నాయి. కళ్ళు తెరిచి చూసేసరికి పాలు కానీ తినటానికి కానీ ఏమీ లేవు. ఇగో పిల్లలు, బుడ్డ బుడ్డ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకు కూడా ఏమీ లేవు. ఓ ఏడుస్తున్నారు పిల్లలు కూడాను. ఆత్రాపత్రం ఎవరూ రాలేదు. ఏ అధికారి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు రాలేదు. ఇక్కడికి వచ్చి చూడలేదు కనీసం ఇప్పుడు వరకు కూడా.
తినటానికి లేవు, పాలు లేవు,
మేము ఇలా మెట్టుల దగ్గర అలా కూర్చొని చూస్తా ఉన్నాం. ఇళ్లలోకి వెళ్దామంటే చీకటి, పాములు వచ్చేస్తున్నాయి.
నీళ్లు లేవు, తాగడానికి మంచినీళ్ళు
ఓ పక్కనే తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. తెచ్చుకుందామంటే అవన్నీ మునిగిపోయినాయి, కొట్లు మునిగిపోయినాయి, ఆ వాటర్ ట్యాంకులు మునిగిపోయినాయి.
కొట్లు లేవు, అన్నీ మునిగిపోయినాయి.
ఎక్కడికి వెళ్ళడానికి కాలు తీసి కాలు పెట్టడానికి లేదు. చూడండి, ఇవన్నీ చూడండి, మీరు చూడండి. ఇగో నా వెనకాల పిల్లలు కానీ అందరూ అల్లాడిపోతున్నారు అనమాట ఏడుస్తా. దయచేసి ఏ అధికారైనా ఏ ఎమ్మెల్యే అయినా రాట్లా, మా యందు దయించి మీరందరూ వచ్చి కొద్ది సహాయం చేస్తే మాకు మేము కూడా ఏమైనా తిని పిల్లలకు పాలై పడతాం. కనీసం ఏమీ లేవు. వండుకోవడానికి వంట సామాన్లు కూడా మునిగిపోయినాయి అన్నీ, ఏమీ లేవు. మేము చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ మాకు. ఇలాగే నిలబడ్డాం, ఎవరైనా సహాయం చేస్తారని చూస్తున్నాం, ఎవరు రావట్లేదు ఇక్కడికి. ఒక్కడు కూడా ఇప్పుడు వరకు రాలా. కనీసం మంచినీళ్ళు ఉన్నా పోనీ తాగటానికంటే అవి కూడా లేవు. ఇదిగోండి చిన్న చంటి బిడ్డలు ఎలా ఏడుస్తున్నారో చూడండి బిడ్డలు. ఏం చేయాలి సార్ మీకు? దయచేసి ఎవరో ఒకళ్ళు అధికారులు వస్తారు, కలెక్టర్ గారు వస్తారు, మరి ఎమ్మెల్యే గారు వస్తారు, వచ్చి మా యందు దయించి పిల్లల్ని అందరినీ కాపాడండి. వైయస్సార్ కాలనీ అందరూ అంతా మునిగిపోయింది, అందరూ గోల గోల పెడుతున్నారు.
అంధకారం అయిపోతుంది ఇంకా ఉండే కొద్దీ.
ఇప్పుడు చీకటి పడిందంటే పాములు ఎటు వస్తాయో కూడా తెలియట్లా. చాలా పాములు వచ్చినాయి ఇప్పుడు వరకు.
మనుషులు కొట్టుకెళ్ళిపోతున్నారు ఏదైనా తెద్దామని బయటికి వెళ్తుంటే.
మనుషులు ఒక అమ్మాయి కొట్టుకెళ్ళిపోయింది, ఇక్కడ అమ్మాయి కొట్టుకెళ్ళిపోతే ఆ అమ్మాయిని లాక్కొచ్చారు. ఆ ఉన్నవాళ్ళు కూడా వెళ్ళిపోతుంటే భయపడిపోయి వచ్చేసారు. ఇలా ఉంది మా పరిస్థితి, ఎవరూ రావట్లేదు.
ఎక్కడికక్కడ అందరూ ఇరుక్కుపోయారు.
మీకు దండం పెడుతున్నాం, దయచేసి రండి.